ఇజ్తెమా ముస్లిం కాంగ్రిగేషన్ ఏదైతే జరగబోతోందో 23 జనవరి నుండి 25 జనవరి వరకు, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లని పరిశీలించడానికి, అలాగే జిల్లా యంత్రాంగానికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కమిటీ వర్గ సభ్యులకి దశ అదేవిధంగా దిశానిర్దేశం చేయడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ మహమ్మద్ ఫరూక్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా యంత్రాంగానికి కూడా ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి సార్, ఇప్పటివరకు ల్యాండ్ ఐడెంటిఫికేషన్ అనేది పూర్తి చేయడం జరిగింది సార్. మన కొప్పర్తిలో ఏదైతే ల్యాండ్ కావాలన్నారో దానికి సంబంధించినటువంటి డైరెక్షన్స్ అన్నీ కూడా ఏపీఐఐసీ వారికి ఇవ్వడం జరిగింది సార్. అలాగే అక్కడ కావాల్సినటువంటి కొన్ని మౌలిక సదుపాయాలు ఏవైతే కావాలో, పవర్ కానివ్వండి, అలాగే వాటర్ కానివ్వండి, అది రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది సార్. దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి ఇప్పటికే మనం వాళ్ళకి అందజేసి వాళ్ళ నుంచి డీటెయిల్ ఎస్టిమేట్స్ని మనం తెప్పించుకోవటం జరిగింది సార్. సుమారుగా 2 లక్షల నుంచి 5 లక్షల మంది వరకు కూడా హాజరవుతారనేటువంటి సందర్భంలో వారికి కావాల్సినటువంటి మెడికల్ ఎయిడ్, అలాగే ఫైర్ సేఫ్టీ మెజర్స్, అదేవిధంగా పోలీస్ బందోబస్తు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది సార్. దానికి సంబంధించి కూడా డీటెయిల్డ్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడం జరుగుతూ ఉంది సార్. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముస్లిం పెద్దల్ని ముందుగా మీ యొక్క అంశాన్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ.
ఈ ఇస్తేమాన్ గురించి ఏర్పాట్ల గురించి ఈరోజు ఇక్కడ సమావేశం కలెక్టర్ గారు ఏర్పాటు చేసినారు. చాలా సంతోషం. గతంలో దాదాపుగా అసెంబ్లీ సమావేశం జరిగేటప్పుడు బహుశా అయిపోయిన తర్వాత అనుకుంటా ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి చైతన్య రెడ్డి గారు, నేను, శ్రీమతి.